అంటే ఈ లోకములో ఉన్న నలుదిక్కులు, ఏ దిక్కులు? నలుదిక్కులలో ఆయన ఉన్నాడు. కొందరు ఏం చేస్తారంటే ఒక దిక్కును చూసి దేవునికి ప్రార్థన చేస్తారు. పొద్దున్న లేవగానే మొక్కుతారు. సూర్యుడు వచ్చే దిక్కు, ఏ దిక్కు? సూర్యుడు వచ్చే దిక్కు తూర్పు వైపు. కొందరు ఇల్లులు కడతారు, ఏ దిక్కు? దిక్కులను చూసి ఇల్లులు కడతారు. నా ప్రశ్న ఏంటంటే, నలుదిక్కుల్లో దేవుడు లేడా? దేవుడు ఒక దిక్కుకు పరిమితమైన వాడా? నీ ఇంటికి ముందు ఆయన ఉన్నాడు, నీ ఇంటికి వెనక దిక్కు ఆయన ఉన్నాడు, నీ ఇంటికి ఎన్ని దిక్కులు ఉన్నాయో అన్ని దిక్కులు దేవునియే. కానీ మనుషులు ఏం సృష్టించారు? దిక్కులకు పరిమితం చేసిర్రు. తూర్పు దిక్కు, పడమర దిక్కు, ఉత్తర దిక్కు, దక్షిణ, ఈ దిక్కులకు దేవుణ్ణి పరిమితం చేసిర్రే. దేవుడు దిక్కు ఒకే దిక్కుకు పరిమితమైన వాడు కాదు, ఆయన నలుదిక్కులా వ్యాపించిన వాడు. దిక్కులేని వాళ్ళం ఎవరం? ఎవరమో మనమే. మనకే ఏ దిక్కు లేదు, కానీ దేవుడు అన్ని దిక్కులా ఉన్నవాడు. తూర్పు ఆయనదే, పడమర ఆయనదే, దక్షిణము అన్నీ ఆయనవే. మనమే ఆయనకు పరిమితి పెట్టినాం. తూర్పు మాత్రమే మంచిది, వెనక మాత్రమే మంచిది, కుడి మాత్రమే మంచిది, ఎడమ మాత్రమే. కొందరు మనుషులు చూడండి, ఏమన్నా ఇస్తుంటే ఏమంటారు? ఏ చేయితోనే ఏమంటారు? అరే అరే కుడి చేయితో నీరా అంటారు. అంటే కుడే మంచిది, ఎడమ మంచిది కాదా? చూడండి, ఆయనకు దిక్కులు పరిమితం చేశారు. కానీ దేవుడు నలుదిక్కులలో నివసించువాడు. ఇది ఆయన శక్తి. అందుకే భక్తులు అంటారు, నువ్వు నా ముందున్నావు దేవా, అయ్యా దేవా నువ్వు నా వెనక కూడా ఉన్నావు దేవా, అయ్యా నువ్వు నా కుడి పక్కన ఉన్నావు, అయ్యా నువ్వు నా ఎడమ పక్కన కూడా ఉన్నవాడవు, నువ్వు నలుదిక్కులలో ఉన్నవాడవు. చూడండి, బైబిల్లో ఉన్న భక్తులు బైబిల్లో ఉన్న దేవుణ్ణి ఎలా చూస్తున్నారు? నలుదిక్కులలో చూస్తున్నారు.